హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈ వినాయక చవితికి ఇంకొక మంచి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. అదే ఆవిరి కుడుములండి. మనం ఎప్పుడూ చేసే కుడుములా కాకుండా కొత్తగా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా మంచి రుచితో అందరికీ బాగా నచ్చుతాయి అన్నమాట. వీటిని పండగలకే కాదండి, పిల్లలకి ఏదైనా తేలికగా ఉండే మంచి స్వీట్ చేయాలనుకున్నా ఈ ఆవిరి కుడుముల్ని చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. ఇవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యంతో చేస్తేనే ఇవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ముప్పావు కప్పుకి మిగతా పావు కప్పు వచ్చేసి పెసరపప్పునైతే తీసుకుందాము. టోటల్గా ఒక కప్ అనమాట. ముప్పావు కప్పు రైస్, పావు కప్పు పెసరపప్పు. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకొని ఇందులో నీళ్ళని వేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలన్నమాట. రేషన్ బియ్యం కాబట్టి రెండు మూడు సార్లు బాగా కడగండి. సో ఇలా బాగా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోయకుండా ఈ పప్పు బియ్యాన్ని ఒక స్టైనర్లోకి అయితే తీసుకుందాము. ఇలా స్టైనర్లోకి తీసుకున్నట్లయితే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా సరే మొత్తం అంతా కిందికి వెళ్ళిపోతాయండి. ఒకవేళ స్టైనర్ లేకపోతే ఏదైనా పొడి క్లాత్ మీద అయినా సరే వేసి పెట్టొచ్చు అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఈ పప్పు బియ్యాన్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా బియ్యం పప్పు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బియ్యంలో కొంచెం తడి ఉన్నా పర్వాలేదండి. ఇలా మనం ఫ్రై చేసే కొద్దీ ఆ తడి మొత్తం ఆవిరైపోతుంది. అదే పీల్చేసి మనకు డ్రైగా అయిపోతాయి అన్నమాట ఈ రైస్ అయితే. అలాగే వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ఇవి మాడకుండా ఈవెన్గా చక్కగా ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి. సో ఈవెన్గా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బియ్యాన్ని పక్క పక్కకు తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేయండి. సో ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సర్ జార్లోకి తీసుకోండి. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత వీటినైతే ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుందాము. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే మరీ ఎక్కువగా కాదండి. మనము ఇలా చెక్ చేసుకున్నప్పుడు, ఇలా తాకినప్పుడు మనకు ఇడ్లీ రవ్వ అలాగే సూజీ రవ్వ ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి.
ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్నెస్ అనేది నార్మల్గా ఉంటుందండి. ఒకవేళ మీకు తీపి కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే మరొక పావు కప్పు వరకైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. సో ఇలా కరిగితే సరిపోతుందనమాట, ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని తీసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుందాము. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి ఎక్కువ సార్లు వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుందనమాట. సో నెయ్యి కరిగింది కదండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫ్రై చేసిన రవ్వే కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి తురుము కూడా రవ్వలు బాగా కలిసేలా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని వేసుకోండి. ఏమైనా నలకలున్నా సరే క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఈ రవ్వ ఈ బెల్లం వాటర్లు బాగా కలిసేలా ఉండలేమి కట్టకుండా ఇలా చక్కగా కలుపుకోవాలండి. కొంచెం ఫాస్ట్గా కలిపేసినట్లయితే మనకు ఉండలేమి కట్టవు. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఇలాగే కలుపుతూ ఉడికించుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మనము అటు ఇటు కలుపుతూ ఉడికించుకున్నట్లయితే మనకి ఇలా కాస్త గట్టి పడిపోతుందనమాట. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకైతే ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేద్దాము. ఒక నాలుగు లేదా ఐదు యాలకుల్ని దంచి ఆ పొడిని వేసేసి ఈ పొడి కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మరో రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇంకాస్త దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ప్యాన్లోనే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కాస్త చల్లారేంత వరకు ఇలా పక్కన పెట్టేయండి. ఒక నాలుగైదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నట్లయితే ఇది కొంచెం గోరువెచ్చగా అవుతుందనమాట. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపాల్సిన పని లేదండి. జస్ట్ ఇలా ముద్దలాగా ఒక దగ్గరికి చేర్చుకొని తర్వాత చేతులకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనము ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకుందాము. వీటితో ఇలా నేనైతే ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కుడుముల్లాగా అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కుడుములు పెట్టాను కాబట్టి ఇలా ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే అప్పాల్లాగా అయినా సరే చేసుకోవచ్చు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు అరచేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని దీన్ని అప్పంలాగా ఒత్తుకోవాలన్నమాట.
సో ఇలా ఒత్తుకొని ఏమైనా క్రాక్స్ ఉన్నట్లయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. రవ్వ కాబట్టి కొంచెం క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఇలా అప్పాల్లాగా అలాగే ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఇలా స్టీమర్లోకి అరిటాకుని తీసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాళ్ళు, కుడుములు అవేనండి అప్పాలు ఇందులోకి తీసేసుకోవాలి. ఒకవేళ అరిటాకు లేకపోతే కొద్దిగా నెయ్యిని గ్రీస్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇలా అన్నింటినీ సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నీళ్ళని వేసుకోండి. తర్వాత ఈ కుడుముల గిన్నెని ఇందులోకి సెట్ చేసేసి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుందనమాట. హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. చూడండి, నేనైతే ఇరవై నిమిషాల పాటు ఉడికించానండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి వేసిన వెంటనే వీటిని పక్కకు తీయకుండా, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసి కాస్త చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకున్నట్లయితే మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.